లీగాలిటీ ఉన్నప్పటికీ, కొన్ని చోట్ల పర్మిషన్స్ ఉన్నప్పటికీ, విదేశాలలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో కెసినో ఆడించాలన్నా, లేకపోతే గ్యాంబ్లింగ్ నిర్వహించాలన్నా, ఇంకొన్ని కార్యక్రమాలు చేయాలనుకున్నా కూడా మాఫియా సపోర్ట్ కంపల్సరీ అనేటువంటిది చాలా మందిలో ఉన్నటువంటిది ఒక ఆరోపణ.
ఇప్పుడు
ఒకవేళ కనుక అదే నిజమైతే మీ వెనుక మాఫియా ఉందా? ఉంటే ఏ మాఫియా?
ఇప్పుడు మాఫియా అంటే డెఫినెట్గా ఒక బిజినెస్ కానీ ఏదన్నా ఉంటే దానికి ఒక నెగిటివ్ థింగ్, ఒక ఎక్కడైతే డబ్బుల మూమెంట్ జరుగుతుందో అక్కడ వేరే కళ్ళు కూడా ఉంటాయి, నెగిటివ్ కానీ చెడు కళ్ళు ఉంటాయి.
ఓకే.
డెఫినెట్గా నాకు ఫోన్ కాల్స్ వస్తాయి, నన్ను బెదిరిస్తారు, నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు. ఇవన్నీ రకరకాల బిజినెస్ ఇష్యూస్ ఉంటాయి, డెఫినెట్గా ఉంటాయి. ఇవాళ ఇక్కడ క్లబ్ నడిచింది అనుకో హైదరాబాద్లో, లోకల్లో రౌడీ షీటర్ ఉంటాడు, వాడు పోయి బెదిరిస్తాడు, నాకు రోజు ఇంత మామూలు కావాలి. అట్లాంటి ఇష్యూస్ డెఫినెట్గా ఉంటాయి. ఈ గ్యాంబ్లింగ్ ఇండస్ట్రీలో ఇంకా ఎక్కువ ఉంటాయి. మీరు అన్నట్టు మాఫియా ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, మీరు ఊహించినంత ఉండదు, మీరు ఊహించినంత ఉండదు. మనం we know how to handle every guy, let it be mafia. Praveen Chikoti ఎవరికి భయపడడు. అందుకే నాకు 12 ఏళ్ళు 13 ఏళ్ళ నుంచి గన్మెన్లు ఉన్నారు, ప్రైవేట్ గన్మెన్లు. ఇప్పుడు పెట్టుకున్నది కాదు నేను. ఎందుకున్నారు? నా మీద ఒక అటాక్ జరిగింది, ఇష్యూస్ అయినాయి. సో ఇవన్నీ తట్టుకుంటేనే కదండి తెలుగుడు పోయి గోవాలో బిజినెస్ చేయగలుగుతుండు. మీరు ఆ దానికి ఎందుకు ప్రైడ్ ఫీల్ గారు? దానికి కూడా మీరు
మీరు చేసేది సమాజ సేవ, సంఘ సేవ అయితే ఖచ్చితంగా మీకు పద్మశ్రీ ఇవ్వాల్సిందే అని చెప్పి ఖచ్చితంగా మీడియా మొత్తం కోడై కూసేది.
సంఘసేవ, హలో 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 విజయ్ గారు, విజయ్ గారు, విజయ్ గారు, సంఘ సేవ చేస్తున్నాం, సమాజ సేవ కూడా చేస్తున్నాం. That is a business, that is a different story. ఆ బిజినెస్ అనేది డిఫరెంట్ స్టోరీ.
ఓకే.
అందులో నేను గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చి గవర్నమెంట్ ట్యాక్స్లు ఉన్నాక మీకేం ప్రాబ్లం అండి? నాకు అర్థం కాదు. మీకు ప్రాబ్లం ఉండొద్దు. మీకు అంత ప్రాబ్లం ఉంటే గో ఫైట్ విత్ గవర్నమెంట్, బంద్ చేయండి హ్యాపీగా నేను బంద్ చేస్తాను. మీరు బంద్ చేపిస్తే నేను హ్యాపీగా బంద్ చేస్తాను.
రైట్. కెసినో ఉన్న చోట, గ్యాంబ్లింగ్ ఉన్న చోట ఖచ్చితంగా 3 W's ఉంటాయనేటువంటిది చాలా స్టడీస్ చెప్తుంటాయి. That is women, wealth, wine, అలాగే వెపన్ కూడా.
Wine, weapon.
సో వైన్, వెపన్ ఉంటుందా లేదా అనేటువంటి తీసి పక్కన పెట్టేస్తే ఉమెన్ ఖచ్చితంగా ఉంటుందా? అంటే కెసినో ఉండేటువంటి చోట ప్రాస్టిట్యూజం, సెక్స్ రాకెట్స్ నడుస్తాయా?
ఇప్పుడు అది మీ తప్పు అది చెప్పేది. ఉమెన్ అనేది హైదరాబాద్లో కూడా ఉంది ఉమెన్, క్లబ్స్లో ఉంది ఉమెన్, పబ్స్లో ఉంది ఉమెన్. ఈడ జరిగే క్లబ్స్ పబ్స్లో కూడా చాలామంది ఉమెన్ ఉన్నారు. మెయిన్ టైం కసినోస్లో కూడా ఆడనీకి వస్తారు. ఇవాళ థాయిలాండ్, బ్యాంకాక్ అనగానే ఒక సెక్స్ టూరిజం లెక్క కనిపిస్తుంది, అవునా? హైదరాబాద్లో లేదా ప్రాస్టిట్యూషన్ లేదని చెప్పగలుగుతారా మీరు?
ఉంది ఖచ్చితంగా.
డెఫినెట్గా ఉంది. కొన్ని చోట్ల విచ్చలవిడితనం ఉంటుంది, కొన్ని చోట్ల ముసుగులో నడుస్తుంది.
ఇవాళ డ్రగ్స్ హైదరాబాద్లో విపరీతంగా డ్రగ్స్ ఉన్నాయి. బీఆర్ఎస్ సర్కార్ వచ్చినాక విపరీతంగా డ్రగ్స్ పెరిగినాయి. 10 ఏళ్ల కింద మేము డ్రగ్స్ అనేది చాలా రేరుగా విన్నాం, గోవాలో వినబడుతుండే డ్రగ్స్ అనేది, హైదరాబాద్లో విపరీతంగా అయింది. అంటే దానికి ఉమెన్కి, డ్రగ్స్కి, వెపన్స్కి, వైన్కి ప్రాంతీయ భేదం ఉండదు. దానికి ప్రాంతీయ భేదం ఉండదు, ఎక్కడన్నా ఉండొచ్చు.
ఓకే.
సో ఎక్కడ డిమాండ్ ఉంటే అక్కడ ఉంటుంది.
మీరు నిర్వహించే క్యాసినో గ్యాంబ్లింగ్లో కూడా ఉమెన్ ఉంటారా?
మీరు ఒకసారి రావచ్చు.
I will ask you very straight.
That is what you have to come with me. You just come. I invited many media personals. Just come and see whatever మీకు ఏం రాంగ్ కనబడుతుంది కసినోస్లో. నా ఇన్సిడెంట్ అయినాక so many people came, media, I want see casino, casino చూద్దాము ఎట్లుందని.
Okay.
ఏముందన్న ఏం లేదు కదన్నా, ఇంత హైలైట్ చేసిర్రు మా వాళ్ళని వాళ్ళే అన్నారు. మీడియా సీఈఓలు అన్నారు, క్రైమ్ రిపోర్టర్స్ అన్నారు, మీడియా రిపోర్టర్స్ అన్నారు.
వాళ్ళే వస్తున్నారా, మీరే తీసుకెళ్ళారు కదా సేఫ్ గార్డ్గా ఉంటారు మున్ముందని?
నాకు అవసరం లేదు కదా, సేఫ్ గార్డ్ ఏమంటారు నాకు?
మీడియాలో ఎక్కడైనా నెగిటివ్ కథనాలు వస్తే దాన్ని ఆపటము, కాస్త పాజిటివ్గా రాయించటము, రాయించుకోవటము.
మీడియా నెగటివ్ ఒక్కరు మీరు రాయమంటే రాస్తారా? ఇప్పుడు రాస్తారా మీరు రాయమంటే? I think మీతో సెకండ్ ఇంటర్వ్యూ మీ ఛానల్కి.
ఎగ్జాక్ట్లీ, అవును.
మీరు రాయమంటే రాస్తారా? ఇంటర్వ్యూ అయినాక నేను చికోటి ప్రవీణ్ అన్నారు, మీ మేడంని అడగని చెప్తారు, దేవి గారు ఉన్నారు కదా ఆమెను అడగని చెప్తారు, ఈ పాయింట్ తీసే మేడం అని చెప్పింది ఎప్పుడన్నా?
నో.
ఏ ఇంటర్వ్యూలో వేల ఇంటర్వ్యూలు అయినాయి, హండ్రెడ్స్ ఆఫ్ ఇంటర్వ్యూస్ అయినాయి, ఏ ఇంటర్వ్యూలో ఇది కట్ చేయని చెప్పలే.